రాష్ట్రంలో ఉద్యోగులు విభజించేందుకు, ఉద్యోగుల విభజనకు భారాస కుట్ర చేస్తుంది ప్రభుత్వ విప్. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగులను రెచ్చగొట్టి సంఘాల మాజీ నాయకులను పిలిచి ఉద్యోగులతో విభజన చేర్చేలా, అంటే ఉద్యోగుల విభజన తెచ్చేలా భాజపా అంటే భారాస కుట్ర పన్నుతుందని ప్రభుత్వ విప్ ఆది అక్కడ శ్రీనివాస్ ఆరోపించారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వమే సుముఖంగా ఉన్నప్పుడు ఆందోళన అవసరం ఏముందని ప్రశ్నించారు. ఆర్టీసీ ఉద్యోగుల సమ్మె సమయంలో నాటి సీఎం కేసీఆర్ ఎలా వ్యవహరించారో అందరికీ తెలుసని వ్యాఖ్యానించారు. ఇక్కడ సిఎల్పి మీడియా హాల్లో మాట్లాడారన్నమాట. అధికారులకు వచ్చిన వెంటనే ఉద్యోగ సంఘాల నాయకులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమై సమస్యల పరిష్కారం కృషి చేశారు. కేసీఆర్ హయాంలో ఉద్యోగులకు సంబంధించిన 8,000 కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. కేసీఆర్ తీరు వల్ల 40 మంది ఆర్టీసీ ఉద్యోగులు ప్రాణాలు కోల్పోయారు. ఉద్యోగ సంఘాల నాయకులు ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదంటున్నారు. అంటే రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ సంఘాలు అందరూ కూడా మీరు ప్రతిపక్షాన్ని నమ్ముకొని దాని సైడ్ వెళ్తే ఉపయోగం అయితే ఉండదని, ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని మీ సమస్యలు పరిష్కరించడానికి, సో భారసాన్ని నమ్మొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట ఉద్యోగులందరినీ కూడా. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.